మందికి జనం కావాలండి. ఎందుకంటే lot of people are getting drained out, drained out. చాలామందికి నీరు లేదు, వాకు లేదు, సహాయం లేదు, నడిపింపు లేదు, దృష్టి లేదు. అందుకని ఏం చేస్తున్నారు తెలుసా? మనుషుల దగ్గరికి వెళ్ళి బావిలోంచి తోడుకుంటున్నారు. అది తుఫానుల్లాగా మాటలను తీసుకొస్తాడు. ఎలాగంట? తుఫానుల్లాగా మాటలు తీసుకొస్తాడు, మిమ్మల్ని కూల్చివేయాలని, మిమ్మల్ని నాశనం చేయాలని. అది కరువు తీసుకొస్తాడంట. ఎందుకంటే మనుషులు దురద చెవులంట, ఉన్నది ఉన్నట్టుగా ఎండరు, వాళ్ళకి అనుకున్నట్టుగా కావాలంట. అపవాది మాటలను పట్టుకుని జీవిస్తున్నామా? అపవాది మాటల మత్తు తీసుకొస్తున్నాయి, మైండ్ని ఆఫ్ చేస్తున్నాయి. చాలామంది నాకు అర్థం కావట్లేదండి అంటారు. బ్రతుకు జాగ్రత్త, దేవుని ఆత్మ లేదు మీలో. ఈరోజు మీరు మనుషులు మీకేదో జల ప్రవాహంలాగా మీ మీద నిందలు మోపచ్చు, నేరాలు మోపచ్చు, అవమానపరచచ్చు, మీకు విరోధంగా సిద్ధపడచ్చు. Don't worry, it's a good time. God can show you that he's by your side. It is a good opportunity to show that he is a faithful God. నువ్వు నా మీద కట్టబడ్డావు అనుకో, I will raise your standard. నీ స్థాయిని లేపుతా. ఏ అపవాది మాటలు నీ మీద పనిచేయవు, ఏ మనుషుల నేరాలు నీ మీద పనిచేయవు, ఏ మనుషులు అందరు సమూహంగా రావచ్చు, ఏడు దిక్కుల్లో పరిగెడుతుని పోతారు. Don't worry, I'm standing for you, I am for you. దేవుడు మన పక్షాన ఉన్నాడని తెలియజేస్తున్నాడండి. ఈరోజు నిజముగా దేవుని ఆత్మ ద్వారంగా నింపబడటానికి సిద్ధమా? ఎందుకంటే సమరయ స్త్రీతో కూడా దేవుడు అంటాడు చివరిగా మాటతో.